హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఎట్ ప్రజెంట్ మీ వ్యక్తి జీవితంలో ఏం జరుగుతుంది చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. నాది ఆ ఛానల్ అయితే టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది బ్రేకప్ జరగడం అయితే జరిగింది. మళ్ళీ దీంట్లో వీడియోస్ అనేవి రెగ్యులర్గా మీకు కంటిన్యూషన్ అనేది అవుతాయి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ లాగానే దీన్ని కూడా ఆదరించాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck వచ్చేసి the world card వచ్చింది. మీ పర్సన్ అయితే ఎట్ ప్రజెంట్ అయితే ట్రావెల్స్ చేయాలి, ఎంజాయ్ మోడ్లో ఉన్నాడండి తను. అంటే కొంచెం ఇమ్మెచ్యూరిటీ కూడా తన దగ్గర అయితే ఉంది, అందువల్లనే అలా ఉంది. నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది ఫస్ట్ వన్. అంటే తనకి ప్రాబ్లమ్స్ కూడా కలిగించే వాళ్ళు తన లైఫ్లో ఉన్నారు. అది ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కూడా కొన్ని గందరగోళ సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ నుంచి కూడా తను తప్పించుకోలేక, తనని తాను ప్రొటెక్ట్ చేసుకోలేక ఏడుస్తూ ఉన్నారు. మీ పర్సన్ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. తన బాధ ఒంటరిగా ఉండి అనుభవిస్తూ ఉన్నారు. తన గోడు తనకు తప్ప ఇంకెవరికి తెలియదు అనే విధంగా ఈ వ్యక్తి అయితే ఉన్నారు. Next one six of wands energy. అంటే మీ దగ్గరికి రావాలనుకుంటూ ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో చూస్తున్నారు. ఇతరులను అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. తనకి ఇప్పుడు ఇది కరెక్ట్ టైమేనా కాదా అనే విధంగా కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ప్రస్తుతం ఉన్న లైఫ్ చాలా బర్డెన్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. తనకి జీవితం ఎటెళ్తుంది, ఏం చేస్తున్నానో అర్థం కావడం లేదు. ఎంజాయ్కి ఎంజాయ్ ఉంది, గుడ్డెద్దు చేళ్ళబోయినలాగా ఉంది, బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అనే విధంగా తన లైఫ్ అయితే ఉందండి. సిచ్యువేషన్స్ అన్నీ తను బ్యాలెన్స్ చేసుకుంటానా లేదా అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీకి ఎందుకు ఎమోషన్ పరంగా అన్నీ ఇచ్చి మిమ్మల్ని అడుక్కునేలాగా చేశాను అనే విధంగా కూడా ఇప్పుడు తన లోపల పశ్చాత్తాపం అనేది కూడా ఉంది. అంటే గతంలో చేసినవే తను ఎక్కువగా తలుచుకుంటూ ఉన్నారు. మరి ఫ్యూచర్లో మీకు కమిట్మెంట్ తను ఇస్తారా ఇవ్వరా అంటే తను నేను ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ అయితే స్టక్ అయిపోయి ఉన్నాను, నా వాళ్ళు ఎవరైతే చెప్తారో వాళ్ళు చెప్పినలాగానే నేను ఉండాలనుకుంటున్నాను అనే విధంగా అంటూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ పేరెంట్స్ వాళ్ళు అంటే వాళ్ళ కంట్రోల్లో వాళ్ళ ఆధీనంలోనైతే ఉన్నారు. మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉన్నారు. అంటే తను ఫాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు. మీ వ్యక్తి యొక్క ఆలోచనల్లో మీరైతే తిరుగుతూనే ఉన్నారు, చక్కర్లు కొడుతూనే ఉన్నారు. బట్ తనకి మీ ఆలోచనలు లేకుండా కూడా third party twenty four into seven ఏదైనా ఒక వర్క్ చెప్పడము, తనకి అనుకూలంగా మార్చుకునేలాగా రిస్ట్రిక్షన్స్ పెట్టడము, లేదంటే తనని ఫాలో చేయడము, స్పై చేయడం, ఇలాంటివన్నీ కూడా థర్డ్ పార్టీ అయితే చేస్తుంది. ఆ వ్యక్తి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారండి. ఉండడం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంటే తను బయటికి ఒకలాగా షో చేస్తున్నారు, లోపల ఒక పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. బయటికి షో షో చేసేదేమో ఇలా నేను హ్యాపీగా ఉన్నాను, అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి, I'm a well settled man అంటున్నారు. బట్ తను ఒంటరిగా మాత్రం ఇలా ఫీల్ అవుతూ ఉన్నారు. లోన్లీనెస్ తోటి చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీ యొక్క జెన్యునిటీ ప్రేమను అర్థం చేసుకోలేదు. నేనే కావాలని థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి మీకు హార్ట్ బ్రేక్ చేశాను. మిమ్మల్ని ఆ రోజు అలా అర్థం చేసుకొని ఉండుంటే బాగుండేది, మన ఇద్దరి మధ్యలో ఇప్పుడు ఈ సిచ్యువేషన్ వచ్చేది ఉండేది కాదు. అంటే నేను ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి నిన్ను ఒక అన్నోన్ పర్సన్ లాగా నేను చూశాను, నేను చాలా తప్పు చేశాను, నేను చాలా మూర్ఖంగా నేను బిహేవ్ చేశాను అని తనను తానైతే తిట్టుకుంటూ ఉన్నారు. నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అంటే నేను ఈ మాస్క్ అనేది తీయలేకపోతూ ఉన్నారు తను. అంటే రీయూనియన్ కావాలని ఉంది, బట్ ఏంటంటే ఈ సిచ్యువేషన్స్కి తన లైఫ్లో ఉన్న వాళ్ళకి తనైతే భయపడుతూ ఉన్నారు. మీ పట్ల ప్రేమ ఉంది, అదంతా హిడెన్గా దాచిపెట్టుకొని అయితే ఉంటున్నారండి. ప్రజెంట్ తను ఇలాంటి సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి నేనేమో మీ పర్సన్ యొక్క రాశులను వేసేస్తున్నాను. మీ పర్సన్ ఈ మీనరాశి, మకర రాశి, కన్యా రాశి, తులారాశి, ధనస్సు రాశి, ఇది రాలేదండి, కుంభరాశి, కర్కాటక రాశి, ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీ యొక్క రాశులు వృశ్చిక రాశి, కన్యా రాశి, కుంభరాశి, కర్కాటక రాశి, మకర రాశి, మేషరాశి, వృషభ రాశి, సింహరాశి, ధనస్సు రాశి, తులారాశి. ఇవి మీ వ్యూవర్స్ అండి. అలాగే లెటర్స్ చూసినట్లయితే మీ పర్సన్ యొక్క letters E letter, S letter, W letter, B letter, O letter, N letter, Y letter, V letter, F letter ఇవి రావడం అయితే జరిగింది. నెక్స్ట్ మీవండి వ్యూవర్స్ యొక్క లెటర్స్.
వ్యూవర్స్ యొక్క letters N letter, E letter, V letter, S letter, X letter, W letter. ఇవి వ్యూవర్స్ యొక్క లెటర్స్. చాలా తక్కువ లెటర్స్ అయితే వచ్చాయండి. ఇవి ఎనర్జీస్ కొంచెం డిఫరెంట్గా కూడా రావడం అయితే జరిగింది. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క వ్యక్తివి, మీ వ్యక్తివేమో eight thirteen one three one thirty one అండి, అదేమో వన్ త్రీ రెండు వచ్చినాయి. Nine nine one nine nineteen seven fourteen twenty seven sixteen twenty five twenty nine twelve twenty twenty six four five ఇవి రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఆఫ్ ఆల్ మీ వంటి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వ్యూవర్స్వి eight twenty nine twenty four twenty two twenty seven four three ten three zero thirty అండి, ఫిఫ్టీన్ సిక్స్ ఇవి రావడం అయితే జరిగింది. ఇవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. మీకు ప్రతి రాశుల వారికి మీ వ్యక్తితో మీకు ఎప్పుడు రీయూనియన్ అనేది చూపిస్తుంది. టైమ్ టైం డెక్లో కూడా చూద్దాము ప్రతి రాశుల వారికి. నేను ఈరోజు కొంచెం వింతగా అయితే తీస్తున్నానండి. అలా త్రీ త్రీ రాశులు కలిపి చెప్తూ ఉన్నానండి. మిథున, తుల, కుంభరాశి వారికి ఏమో మీకు with in nine months period అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళకి అప్ టు నెక్స్ట్ సెప్టెంబర్ అని రావడం అయితే జరిగింది. అలాగే మేష, సింహ, ధనుస్సు రాశి వాళ్ళకి ఇన్ ట్వంటీ టూ డేస్లో మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. అలాగే కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళకేమో లాంగ్ టైం నీడ్ పేషెన్సీ, అంటే మీరు చాలా పేషెన్స్ తోటి అయితే ఉండమని అయితే రావడం అయితే జరిగింది. త్రీ త్రీ రాశులకు కలిపి అయితే చెప్పాను. ఇవి మీకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. నా ఛానల్ని లైక్ చేసుకో లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోవద్దు. Please do subscribe my channel. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.